Question and answers face చేయడానికి రెడీగా ఉన్నారు సార్. సార్, వ్యాపారం అనేది వ్యక్తి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఫేస్ చేయడానికి రెడీ.
చెప్పండి చెప్పండి.
వ్యాపారం అనేది వ్యక్తిగత ప్రయోజనం సార్. రాజకీయం అనేది వ్యాపారం అనేది వ్యక్తిగత ప్రయోజనం, రాజకీయం అనేది ప్రజా ప్రయోజనం. జయదేవ్ గారు వ్యక్తిగత ప్రయోజనం కోసం ప్రజా ప్రయోజనాన్ని పక్కన పెట్టారంటే ఏం చెప్తారు?
నేను ఏది చేసినా ప్రజల కోసమే, దేశం కోసమే చేస్తున్నాను. అది బిజినెస్ అయినా పాలిటిక్స్ అయినా మీరు మా ట్రాక్ రికార్డ్ చూడండి, మీకు అర్థమవుతుంది.
రాబోయే TDP government
GallaJayadev, I have two questions for you. I have two questions for you. ఇప్పుడు గల్లా జయదేవ్ విద్యావంతుడైన, ఉన్నత విద్యావంతుడైన గల్లా జయదేవ్ రాజకీయాలు చేయలేక బయటకు వెళ్తున్నాడా, లేదంటే రాజకీయాలు నచ్చక బయటకు వెళ్తున్నాడా, లేదంటే వ్యాపారానికి ఇబ్బందులు తలెత్తి బయటకు వెళ్తున్నాడా? ఎలా భావించాలి అంటారు? I'm asking only
ఇవన్నీ చెప్పిన తర్వాత మళ్ళీ మీరు ఆ క్వశ్చన్ అడుగుతున్నారు.
I'm asking
మళ్ళీ అయ్యా మొత్తం స్పీచ్ కాపీ ఇవ్వండి అయ్యా. Next
sir రాబోయే TDP government.
one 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 mic ఉందా? ఇంకొక మైక్ ఉందా? అందరూ అంటే అందరూ నాలా పోరాడుతున్నారా? అందరూ ప్రైమ్ మినిస్టర్ని క్వశ్చన్ చేస్తున్నారా? చీఫ్ మినిస్టర్ని క్వశ్చన్ చేస్తున్నారా? చేయటం లేదు కదా.